భారత్ మాతా జై. నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను. ఈరోజు పొద్దున్నే మన జమ్మూ కాశ్మీర్లో అక్కడ తనిఖీలు నడుస్తూ ఉంది కదా. ఇప్పుడు వాడిని మొన్న కాల్చిరు కదా, 22 తారీఖు, ఏప్రిల్ 22 తారీఖు నాడు 28 మందిని చంపారు కదా మన హిందువులను, వాళ్ళ ఒక ఇద్దరిని క్రిస్టియన్ను. వాళ్ళ టార్గెట్ హిందూ క్రిస్టియన్స్ అని ఆయన తేలిపోయింది కాబట్టి. అయితే ఇప్పుడు ఏమైంది, ఈరోజు వాడిని వెహికల్ ఆపి, వాడిని కారు ఆపి మిలిటరీ వాళ్ళు చెక్ చేస్తూ ఉన్నారు. చెక్ చేస్తే వాడు దిగుతలేడు, వాడు మిలిటరీ వాళ్ళే దొబ్బేస్తా ఉన్నాడు వాడు. ఇక మరి వాడు ఎక్కడోడు, మన భారతదేశం కాదని మనం డిసైడ్ చేసుకోవాలి కదా. భారతదేశంలో ఉండి వాడు మన వాళ్ళను దొబ్బుతున్నట్టు వాళ్ళు భారతదేశం కాదు కదా, వాడు విదేశాల నుంచి వచ్చి బతికేందుకు వచ్చిండు కదా, వాడు మన ఆర్మీని దొబ్బేస్తా ఉన్నాడు. ఇక మరి ఎట్లా ఉంది చూడు మన వ్యవస్థ. వాడిని తీసి ఇంకొక ఆర్మీ వచ్చి మెడల వాటి కిందికి తీసి ఒక తన్నదనండి, ఒక గన్నుతో గుద్ది పంపించాడు. అది ఇంత దారుణమా అండి? భారతదేశాన్ని సపోర్ట్ చేయాలి, భారతదేశంలో ఉండి, కానీ భారతదేశంలో ఉండి భారతదేశాన్ని సపోర్ట్ చేయాలి. అయితే ఏం జరుగుతుంది? మీకు మీ కాశ్మీర్ వాళ్ళకే మంచిది. ఇప్పుడు మీ జమ్మూ కాశ్మీర్లో బతికేటోళ్ళకే మంచిది. ఈ టూరిస్టులు వస్తే మీరు బతుకుతారు దాంతో. ఇసలు లుచ్చ పని చేస్తే ఏముంటుంది? ఆడ ఎవరు పోరు, ఎవరు పోకుండా ఆడ మీకు అన్నం దొరకది, అడక తినకుండా పోతారు. మోడీ గారు మీ మంచి కోసమే అది ఆ ప్లాన్ చేశారు, 370 ఆర్టికల్. ఇంకా మీరు ఇట్లా చేసుకుంటూ పోతే మీ బతుకులు రోడ్డు మీదకి వస్తాయి. ఆడ ఎండి గడ్డి కూడా తినని బతుకులు మీరు చచ్చిపోతారు. ఆ బంగ్లాదేశ్ లెక్క అయితే మీ బతుకులు, పాకిస్తాన్ లెక్క అయితే. ప్రతి ఒక్కరు కడం కట్టి భారతదేశం నా మాతృభూమి, భారతీయులంతా నా సహోదరులని ఆ కాశ్మీర్లో, జమ్మూ కాశ్మీర్లో తిరగండి. ఒక ఉగ్రముఖలు ఎవరు రావడానికి అలా చేయండి. మీరు భారతదేశ జెండా పట్టుకొని తిరగండి, ఇతరుడు ఎవరు రాడు. భారతదేశంలో నోడే వాడు మనకు సపోర్ట్ చేస్తుంటే వచ్చి చంపుతా ఉన్నాడు. అప్పుడు కూడా గట్ల చేసాడు వాళ్ళు. ఎవరో అక్బరు జెండా అతనికి వాడు ఎందుకు వస్తాడు? మన వాళ్ళు చెప్తేనే వాడు వచ్చాడు, వాడు ఆయన కాబట్టి. ఇలా చేయకుండా ఉండండి. ఇప్పటికైనా కూడా భారతదేశం డెవలప్ అవుతుంది. అందరు మన పిల్లలు మన మనవలు మంచుకుంటారు. ఆఖరికి మన పిల్లలే మనం పూట మీద ఉంచి బయట వార్త తింటారు. ఆ పరిస్థితి రాకుండా చూసుకొని భారత్ మాత జై.